హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మన శరీరానికి తొందరగా అదేవిధంగా పక్కాగా రిజల్ట్ వచ్చే ఒక కాయల గురించి చెప్పబోతున్నానండి. ఈ కాయల్లో రెండు రకాలు ఉంటాయి. సో మీరు సొంతంగా తయారు చేసుకోవచ్చు, లేదా మీరు ఆయుర్వేద షాపుల్లోనూ పచారీ షాపుల్లోనూ మీరు తీసుకోవచ్చండి. ఓకే, అదేంటో మీరు చెప్తాను. ఫస్ట్గా ఇలాంటి ఏదైతే మనకు అవసరమైన కొన్ని ఉంటాయో అవి మీ ఇంట్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. చెట్లు మన శరీరానికి అదేవిధంగా మనకు ఉపయోగపడేది చెట్లు అన్నమాట ఈ కలియుగంలో. అందుకనే చెప్పేది నాటడానికి అదేవిధంగా పెంచడానికి ట్రై చేయండి. సో మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. వీడియోని చివరి దాకా చూడండి. మళ్ళీ చాలామంది ఈ వీడియోని చివరి దాకా చూడట్లేరు. సో చూస్తే మంచి బెనిఫిట్ అనేది ఉంటుందండి ప్రతి ఒక్కరికి. ఓకేనా? సో నేను ఫస్ట్ ఏదైతే ఇది ఉందో ఈ మన వీడియోలో ఒకరి గురించి చెప్పాలండి. దాదాపు నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కాంటాక్ట్ అయిన ఒక వ్యక్తి, అతని వారి పేరు చెప్పాలో లేదో వాళ్ళైతే నాకు పర్మిషన్ ఇవ్వలేదు, కాకపోతే చెప్తున్నాను. నేను అప్పుడు మన ఛానల్ కొంచెం క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు నేను ప్రతి ఒక్కరికి, అంటే నీకు ఏదో ఆర్డర్గా కాదు, మన ఛానల్ ఇంత తరపు నుంచి మీకు మంచి మంచి వీడియోలు అందిస్తున్నాను కదా, సో ఛానల్ గ్రో అవ్వడానికి అంటే ఛానల్కి ఏదైనా అవసరం కావడానికి ఎవరైనా డొనేషన్ చేస్తే బాగుంటుంది అనేసి మనస్ఫూర్తిగా ఉంటేనే చేయండి అని చాలా రోజుల క్రితం చెప్పాను. అది ఒక వ్యక్తి మన సబ్స్క్రైబర్ మనసులో పెట్టుకున్నాడండి. నాకు నిన్న కూడా నాకు ఫోన్ చేసి నాకైతే డబ్బులు ఇవ్వడం జరిగింది. అంటే నేను ఏదో ఒకరోజు చెప్పిన ఒక చిన్న మాటకి ఈరోజు దాకా దాదాపు 3 సంవత్సరాలు అవుతుందండి. పోయిన సంవత్సరం వారు కొన్ని డబ్బులు అనేది ఇవ్వడం జరిగింది. నేను అంతగా గుర్తు పెట్టుకోలేదు. మళ్ళీ గత వారం రోజుల సంది నాకు ఫోన్ చేస్తున్నారండి. వారి పేరు కూడా చెప్పాలని ఉంది, కానీ వాళ్ళు నాకు పర్మిషన్ ఇవ్వలేదు. నెక్స్ట్ టైం ఫోన్ చేసినప్పుడు ఒకవేళ ఈ వీడియో వాళ్ళు మీరు చూసినట్లయితే, సో మీలాంటి వారు సపోర్ట్ చేయడానికి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎవరైనా సరే ఏదైనా సరే సక్సెస్ కావడానికి ప్రయత్నం ఉంటుందన్నమాట. సో చాలామంది ఏం చేస్తారంటేనండి, సబ్స్క్రైబర్ ఛానల్ చేసుకుంటారు, కానీ ఏదన్నా సపోర్ట్ ఇవ్వడానికి ఏదన్నా చేయడానికి ముందుకు రారండి. సో మీలాంటి వారు ఉంటే నాలాంటి ఛానల్ ఇంకా ఎన్నో మంచి మంచి ఛానల్ నుండి మంచి మంచి వీడియోలు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తారన్నమాట. సో మీ మంచి మనసుకు నేనైతే నిజంగా thanks చెప్పుకుంటున్నాను. సో ఎందుకంటే ప్రతి ఒక్కరికి యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయండి. కొంతమందికి 2 నెలలకు ఒకసారి వస్తాయి, కొంతమందికి 3 నెలలకు ఒకసారి వస్తాయి, కొంతమందికి నెల నెల చాలా ఎక్కువ మోతాదులో వస్తుంది.
కానీ మీరు చూపించే ఆ అభిప్రాయం ఏదైతే ఉందో, మీరు చూపించే ఆప్యాయత అది ఎవరి ఆ యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినా ఎవరి నుంచి వచ్చినా అది ఎవరికి చెప్పుకోలేనంత ఆనందంగా ఉంటుందండి. సో నాకు నిన్న వారు ఫోన్ చేసి మీకు నేను డబ్బులు ఇస్తున్నాను, మీకు ఏదైనా హెల్ప్ అవుతుందండి అని చెప్పి నాకు 2-3 సార్లు ఫోన్ చేసి మరి నాకు ఇలా ఇచ్చారంటే నిజంగా వాళ్ళు మనస్ఫూర్తిగా నేనైతే అభినందిస్తున్నానండి. అటువంటి వారు ఉంటే నాకే కాదండి, అటువంటి వారు ప్రతి ఒక్కరూ మనసులో ఒక మంచి ఆలోచనలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. సో వారికి నేను నిజంగా ఈ వీడియో ద్వారా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో ఓకేనండి, ఇప్పుడు నేను లేట్ చేయకుండా నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి కొంచెం నెమ్మదిగా చెప్తానండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. సో అర్థం చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది, మీకు అందరికీ లైఫ్ అనేది ఉంటుంది. సో ఓకేనా, నిజంగా చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు కొంచెం వీడియో ఇటు తిప్పుదాం. ఈ మధ్యకాలంలో నేను నిలబడి అంటే మీకు మొత్తం ట్రైపాడ్ పెట్టి అన్నీ చూపించేవాడిని, కానీ అది అన్ని సెటప్లు పెట్టేసరికి లేట్ అవుతుంది, అది అందుకనే ఇదన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటు చూడండి, మీరు ఇటు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇవి ఇంకో దీని ద్వారా మీకు ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఓకే, నేను ఈరోజు చూపించబోయే దాని గురించి పక్కాగా మీకైతే రిజల్ట్ అనేది వస్తుంది. ఇది దాదాపు 5-6 రోగాలకు పనిచేస్తుంది. మన శరీరంలో ఉండే 5-6 ఏందండి, మన శరీరంలో ఎన్ని రోగాలు ఉంటే అన్ని రోగాలకు పనికి వస్తుంది. ఓకేనా, ఇదిగో మీకు ఇవి పల్లేరు కాయలు అన్నమాట. ఓకేనా, ఈ పల్లేరు కాయలండి. ఈ పల్లేరు కాయల్లో 2 రకాలు ఉంటాయండి. ఒకటేమో చిన్న పల్లేరు, ఒకటేమో పెద్ద పల్లేరు అనేది ఉంటుందంటది. అంటే ఒక్క కాయల్లోనే ఒక 2-3 కాయలు ఉంటాయి చూసారా. పల్లేరు కాయలు కొంచెం పెద్దగా ఉంటాయి, పల్లేరు కాయలు పెద్ద సైజు ఉంటాయి అవి కాయలు, అవి పెద్ద పెద్ద పల్లేరు అన్నమాట. ఇవి చిన్న పల్లేరు. సో మనకు కావాల్సింది చిన్న పల్లేరు. అంటే పెద్ద పల్లేరులు చెట్టు కాయల్లో ఈ గుణం అనేది ఉండదు. మన ఏదైతే శరీరానికి పట్టిన బూజు ఏదైతే ఉంటుందో అది దులపడానికి అంతకనగా ఉంటాయి, కానీ ఒక 20% 30% మాత్రమే ఉంటుంది. ఈ ఏదైతే ఈ చిన్న పల్లేరు కాయల్లో దాదాపు 80% ఉంటుందండి. మన శరీరంలో ఉన్న కొన్ని రోగాల్ని తరిమి కొట్టడానికి. ఓకే, చూడండి, ఇవి కాయలు ఎలా చేయాలో చెప్తాను. చాలా సింపుల్ పద్ధతి. మీకు వీలుంటే చేసుకోండి, లేకపోతే ఆయుర్వేద షాపుల్లో పొడి ఉంటుంది, తీసుకురండి. అంటే వాళ్ళు ఆయుర్వేద షాపుల్లో పొడి అనేది ఉంటుంది, కానీ వాళ్ళు శుద్ధి చేశారో లేదో అనేసి మనకు తెలియదు అన్నమాట. సో దీని శుద్ధి అనేది, శుద్ధి చేయడం చాలా కష్టం. శుద్ధి చేసిన గింజల నుంచి మనకు వచ్చే ఫలితం మామూలుగా ఉండదండి. ఇలా ఈ రకం ఇప్పుడు నేను చెప్తాను ఎలా శుద్ధి చేయాలో. అలా శుద్ధి చేయకపోతే మనం చూడలేము కదా కొన్ని షాపులలో. మరి శుద్ధి చేయకుండా మనకి ఇస్తే ఫలితం అనేది రాదు. అందుకనే మరి అవి శుద్ధి చేసినవో కావో అని మీ డౌట్ పడే బదులు నేనేం చెప్తున్నానంటే, మీరే స్వయంగా తయారు చేసుకోండి. చాలా సింపుల్, ఓకేనా? ఇప్పుడు ఈ చిన్న పల్లేరుకాయల్ని కొన్ని తీసుకురండి, ఓకేనా? ఈ పల్లేరుకాయని మీరు తీసుకొచ్చి ఈ పల్లేరుకాయని మీరు తీసుకురండి. తీసుకొచ్చి మీరు ఒక గ్లాస్ పాలలో మరగబెట్టండి, బాగా ఉడకబెట్టండి, పాలలో ఉడకబెట్టండి. వీటిని ఉడకబెట్టి ఇక ఈ నీడ ఉంది కదా, ఈ నీడలో, చల్లటి నీడలో ఎండబెట్టేయండి వాటిని. ఈ పల్లేరుకాయల్ని, చిన్న పల్లేరుకాయల్ని పాలలో మరిగించి ఒక 10-15 నిమిషాలు మరిగించిన తర్వాత పాల నుంచి బయటికి తీసేసి ఎండలో ఎండబెట్టాలి. ఆరబెట్టి బాగా ఎండిపోయిన తర్వాత ఏం చేయాలి, దీన్ని చూర్ణం చేసుకోవాలి. పల్లేరుకాయ చూర్ణం చేసుకోవాలి. పల్లేరుకాయ చూర్ణం చేసుకొని స్టోర్ పెట్టుకోవాలి. అంటే ఏదైనా ఏదైతే కొన్ని ఉంటాయి మన ఇంట్లో, ఏదైనా సరే గాసీస్ అయినా ఏదైనా సరే మనకు ఖాళీ డబ్బాలైనా మనం అందులో పెట్టుకొని ప్రతిరోజు ఏదైతే టీ స్పూను అదేవిధంగా టేబుల్ స్పూను, ఈ రెండు కొంతమందికి తెలియదండి, దీనికి చెప్తాను. టేబుల్ స్పూన్ అంటే టేబుల్ ఉండే చెంచాలు అంటే మనం కూరలు పెట్టుకునే అదేవిధంగా తినే చెంచాలు, అవి కొంచెం నోటుకు పెట్టుకోవడానికి కొంచెం ఎక్కువగా ఉంటుంది. టీ స్పూన్ అంటే మన టీలో వేసే ఇది చాపత్త అలాంటిది చిన్నగా ఉంటుంది. సో చాపత్త టీ స్పూన్ అంటే చిన్నది. సో ఇవన్నీ ఎందుకు డొంక తిరుగుడు, చిన్న చెంచా చేసుకోండి, సరిగ్గా అర్థమైపోద్ది మన తెలుగు వాళ్ళకి అందరికీ, పల్లెటూళ్ళ వాళ్ళకి కూడా అర్థమవుతుంది. చిన్న చెంచా చేసుకొని ఆ చెంచా నిండా ఒక గోరెచ్చని పాలలో కలిపి ప్రతిరోజు తీసుకోవచ్చు. ఇది చాలా మంచి పద్ధతి. ఇలా చేస్తే మీరు దాదాపు 41 రోజు చేయాల్సి వస్తుంది. ఈ 41 రోజులలో మీకు ఖచ్చితంగా మీకు మార్పు అనేది వస్తుంది. మీ శరీరంలో ఏదున్నా సరేనండి, మీ శరీరంలో మీ శరీరాన్ని అదేవిధంగా మిమ్మల్ని ఏదైతే పీడిస్తుందో, ఏదైతే అసలు ఆటకి అడ్డొస్తుందో, అసలు మీరు సంతోషంగా ఉండడానికి ఏదైతే అడ్డం వస్తుందో దాన్ని తరిమి కొడుతుంది. ఆ సంతోషంలో మీకు మునిగి తేలడానికి చాలా అద్భుతంగా ఈ పల్లేరికాయలు అయితే చూర్ణం అయితే పనిచేస్తుంది అనమాట. నేను ఈ రకంగా మీకు తయారు చేయడం రాకపోతే ఆయుర్వేద షాపుల్లో కొన్ని ఉంటాయి కదా, సో తీసుకురండి అని చెప్పాను. అలా తిన్నప్పుడు కూడా కొంతమందికి రిజల్ట్ అనేది రాదు. అంటే కొన్ని డూప్లికేట్ అంటే ఉంటాయి. డూప్లికేట్ అంటే ఏం లేదండి, దీన్ని ఆ పాలలో శుద్ధి చేయకపోతే ఫలితం అనేది దక్కదన్నమాట. ఓకే, పాలలో శుద్ధి చేసి నీళ్ళలో ఎండబెట్టుకొని చూర్ణం చేసుకోవాలి. అలా అయితేనే దీన్ని ఈ పల్లేరికాయలో ఏదైతే మనకు సంబంధించిన కొన్ని కొన్ని ఉంటాయో మన ఆనందపరచడానికి, చాలా హ్యాపీగా ఉండడానికి కొన్ని కొన్ని ఉంటాయి చూసారా, అవి అన్నీ ఉంటాయన్నమాట. లేదు ఇవన్నీ ఎక్కువ మోతాదులో మన జనాలకి పల్లేరికాయల గురించి చాలామందికి తెలుసు, ఇది మనం చూడొచ్చురా, దీన్ని మన పాలలో మరగబెట్టి ఆ తర్వాత నీళ్ళలో ఎండబెట్టి పొడి చేయాలంటే కష్టం, పల్లేరికాయ తీసుకురండి, పరిచి పల్లెకాయని ఎండబెట్టండి, దాన్ని దంచండి, పొడి చేసండి, అమ్మేయండి అని అనేవాళ్ళు కూడా కల్తీలో కూడా ఉన్నాయండి. ఇది నేను చెప్తున్నాను, అందరికీ వర్తించదు, కొంతమందికి మాత్రమే. ఓకే, సో ఆ రకంగా మీకు ఎవరికైనా ఇబ్బందికరమైన అంశాలు ఉంటే అలా డౌట్ అనిపిస్తే మీరు సొంతంగా తయారు చేసుకో. ఏముండి ఇగో ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి పల్లేరికాయలు. ఇగో ఇది మొత్తం ఇదే. నేను ఇప్పుడు పల్లేరికాయలు ఏరుకుంటే నేను పల్లేరికాయలు ఏరుకుంటే దాదాపు కేజీ కేజీన్నర ఉంటుందండి ఈ పల్లేరికాయలు, ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఈ పల్లేరికాయలు ఖచ్చితంగా ఉంటుందండి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే అడవిలోకి వెళ్ళండి. పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇక నేను చెప్పాల్సిన అవసరమే లేదు. మీరు ఆవుల కాడనో, పశువుల కాడనో, లేదా గొర్రెల కాడనో, బర్రెల కాడనో పోయినప్పుడు మీకు తెలిసే ఉంటుంది పల్లేరికాయలు. పల్లేరికాయలతో చాలా జాగ్రత్తగా ఉంటారు, చెప్పులు వేసుకొని ఆ తర్వాత ఎక్కడ పడితే ఎక్కడ ఉంటాయి మన ఆ తోటలో కానివ్వండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరి కాడ అది పల్లేరికాయ అనేది కనిపిస్తలేదు, కానీ అప్పట్లో ప్రతి ఒక్క చేలలో ఉండేది. అసలు ఆ చేలలో మన ఏదన్నా టమాటీలు కానివ్వండి, లేదా ఏదన్నా మన చెనక్కాయలు, పచ్చి చెనక్కాయలు పీక్కొని తినాలన్నా డౌట్, దొంగతనంగా పోవాలన్నా కూడా పోలేమన్నమాట. ఎందుకంటే ఈ పల్లేరికాయలు అడ్డాలు ఉన్నాయి అన్నీ. ఓకే, సో ఈ రకంగా ఉండేవి పల్లేరికాయ చాలా చాలా బెటర్ అండి. ఇంకొకటి మీకు పల్లేరికాయల్లో ఒక అద్భుతం చెప్తానండి. మీకు పల్లేరికాయలు ఉన్నాయి కదా, ఈ పల్లేరికాయల్ని బాగా దంచి, పచ్చి అనండి, బాగా దంచి ఏం చేయాలంటే మన ఏదైతే మట్టి కుండ ఉంటాయి చూసారా, మట్టి ముంతలు ఉంటాయి చూసారా, మట్టి ముంతలు గింత ఉంటాయండి. ఇప్పుడు కూడా దొరుకుద్ది మనకు, కుమ్మరి బజార్లో వెళ్తే మీకు దొరుకుతాయి. పచ్చి కుండ అంటే మట్టితో చేసిన ఒక చిన్న కుండ ఉంటుంది చూసారా, అది తీసుకురండి. ఆ కుండలో ఏదైతే దంచిన పల్లీకాయలు ఉన్నాయో వీటిని మీరు అల్లం వేసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టి ఆ తర్వాత ఆ వాటర్ని మీరు కొంచెం తినండి, తాగేయండి. కొంచెం ఏంది ఎంతైతే గ్లాసుడు ఉంటుందో అంత తాగేయండి. అలా మీరు ఒక పద్ధతి, ఒక అలవాటు ప్రకారం ఒక దినచర్య లెక్క ప్రతిరోజు డైలీ ఒక దినచర్య లెక్క మీరు దాన్ని ఆచరణ పొందండి. ఇలా కూడా మీకైతే చాలా రోజుల తర్వాత రిజల్ట్ అనేది వస్తుంది. అంటే ఈ పల్లేరుకాయ చూర్ణం మీరు తిన్నప్పుడు ఒక 20 రోజుల్లో మీకు రిజల్ట్ వచ్చింది అనుకోండి. ఈ రకంగా ఇప్పుడు ఏదైతే మట్టి ముంతలో మీరు ఈ పల్లేరుకాయ దంచి నైట్ మొత్తం నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళని మీరు తాగారనుకోండి, ఇది 50 రోజులకి లేదా 60 రోజులకి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ రెండిట్లో మీరు ఏది చేసుకోవాలో మీ ఇష్టం అండి. కానీ పల్లేరుకాయ ద్వారా అన్ని రోగాలు నయమవుతాయి. ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ అంటే కొవ్వు పదార్థాలు, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు ఉంటాయి కదా. ఈ అన్ని నొప్పులు ఉన్నాయనుకోండి మన అసలు దానికి ఎసరు పెడతాయి అన్నమాట. సో అసలు దానికి అసలు వాటికి అన్ని అడ్డంకాలే. మన శరీరంలో దగ్గు వచ్చినా దానికే అడ్డం, జ్వరం వచ్చినా దానికే అడ్డం, ఓకేనా? తలనొప్పి ఉన్నా దానికే అడ్డం, ఇంట్లో సమస్యలు ఉన్నా దానికే అడ్డం. దానికి అది మనం అక్కడికి హ్యాపీగా వెళ్ళాలి అనుకుంటే అన్ని రూట్ క్లియర్గా ఉండాలి. అన్ని రూట్ క్లియర్గా ఉంటేనే అది క్లియర్ ఉంటుంది అన్నమాట. కొంతమందికి అది క్లియర్ ఉన్న తర్వాత వాళ్ళ సంతోషం కొద్దిసేపట్లోనే అడ్డమాలని అయిపోతుంది. సో అటువంటి వారికి కూడా చాలా ఉన్నాయి. ఆ టెక్నిక్ కూడా కొన్ని కొన్ని వీడియోలో చెప్తాను నేను, అవేంటో. So okay, so next video మీకు మన అపోజిట్ వ్యక్తులకి మనకి ఉన్న తేడా ఏంటో చెప్తానండి. అది చాలా ఇంపార్టెంట్ వీడియో, నెక్స్ట్ వీడియో రాబోయేది, అందరూ చూడండి. సో ఈ పల్లేరుకాయ చూర్ణాన్ని మీరు తయారు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకేనా? సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది అయితే చూసి మన వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్. పల్లేరుకాయలు ఉన్నాయని ఇటు చెప్పాను.